Welcome to R K Kanna creations. Friends, మరి మంచి సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి రెండు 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 పళ్ళ కోడలు వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం నాగర్ కర్నూలు జిల్లా పెంట్లవెల్లి మండలం పెంట్లవెల్లి గ్రామం నుంచి రైతు రాజు గారు అమ్మకానికి పెట్టారు. వీటి రేటు విషయానికి వస్తే one lakh fifty five thousand friends, మరి లక్ష యాభై ఐదు వేలుగా చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు, రేటు మాట్లాడుకుని బట్టి తగ్గే అవకాశం అయితే ఉంటుంది. రైతు మనకి ఇక్కడ నడిపించి మరి అదే విధంగా పండ్లు కూడా చూపించడం జరిగింది. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే వీటికి సైజు వివరాలు కానీ ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే నేరుగా రైతు దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి వీడియోలో స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంది. Nine three nine six two nine three zero seven one అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు రాజు గారు మీకు అందుబాటులో ఉంటారు. రైతు చెప్పేది ఏంటంటే పని విషయానికి వస్తే గ్యారంటీ ఇస్తామని చెప్తున్నారు. ఇంటి దగ్గరకు వచ్చి పని కట్టుకొని చూసుకున్న తర్వాతనే రేట్ అయితే మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా రైతునైతే సంప్రదించండి. మరి అదే విధంగా మీ videos కూడా మన RK Kanna creation YouTube ఛానల్లో పెట్టాలనుకుంటే వీడియోలో కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు.
సైడ్ సైడ్.